ఈరోజు ప్రతి హిందూ అమ్మాయి కూడా ఏదన్నా మంచి సంతోషకరమైన ఘట్టం జరిగింది అనుకోండి, ఓ ఆమె క్లౌడ్ నైన్ అంటది. ఈ క్లౌడ్ నైన్ ఎక్కడి నుంచి వచ్చింది? క్లౌడ్ నైన్ అని చెప్పేసి పబ్బులు బార్లు కూడా పెట్టారు కదా. క్లౌడ్ నైన్ అంటే ఏంటండి? ఏ గ్రంథం చెప్తుంది? ఇస్లాం చెప్తుంది. 7 ఆకాశాల పైన 8వ ఆకాశంలో అల్లా ఉంటాడు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే అల్లా ఉండే లోకానికి చేరుకోవటం అత్యంత ఆనందం, దాన్ని కూడా మించిన ఆనందంలో ఉన్నాను అని చెప్పుకోవటం అది క్లౌడ్ నైన్ అంటే అదే. అంటే మన టర్మినాలజీస్ ఎట్లా మారిపోతున్నాయి చూడండి. భాష మన మీద ఎంత ఇంపాక్ట్ చూపిస్తుందో మనకి తెలియకుండా మనం ఇస్లాంకి దగ్గర చేస్తున్నాం యూత్ మొత్తాన్ని కూడా. మనం చేయటం వాళ్ళు చేస్తున్నారు, మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేయడంలో ఫెయిల్ అవుతున్నాం.
అరే పిచ్చన డాష్గా, క్లౌడ్ నైన్ అంటే అర్థం ఏంటో కూడా తెలియకుండా ఎర్రిపప్పలా మాట్లాడకుండా ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసుకో. క్లౌడ్ నైన్ అనే ఒక పదం ఏదైతే ఉందో దాన్ని ఎక్స్ట్రీమ్లీ హ్యాపీనెస్ కోసం వాడతారు, అంతేగాని అది నాలుగో ఆకాశం పదో ఆకాశం అని ఎక్కడ లేదురా పిచ్చి నా కొడక. కొద్దిగా ఆలోచించి చెప్పరా. నీకే తోచేది అది ఇస్లాం ఆపాదించేసి లేనిపోని విషయాలన్నీ. మీ జాతి ఏంతరా? మీలాంటి సంకర జాతి అటుకాక ఇటుకాక పుట్టిన ప్రతి నా కొడుకు ఇలాగే తయారయ్యాడు. ప్రతి విషయాన్ని తీసుకొచ్చి ఇస్లాంని ఆపాదించేసి ఇస్లాంలో ఇలా ఉంది అలా ఉంది అని చెప్పేసి ఆ ఇస్లాం ఇది అని అదని చెప్పడం. మీ జాతి కుక్కల జాతిరా, పందుల జాతి. పంది పెంట తింటూ ఆవులు తాగుతూ పిచ్చ నా కొడుకుల్లా తయారయ్యారు. మనుషుల్లా బతకండ్రా, సమాజానికి ఏదైనా పనికొచ్చే పని చేయండిరా సన్నాసి నా కొడుకల్లారా.